హలో, ప్రీవియస్గా నేను ఒక వీడియో చేశాను. T S S P D C L Telangana State Southern Power Distribution Corporation Limited T S S P D C L title transfer ఎలా చేసుకోవాలనేది ఒక వీడియో చేశాను. సో ఆ వీడియోలో చాలామంది Indemnity bond అంటే ఏంటి, Indemnity bond గురించి చెప్పండి, తర్వాత ఎలా ఫిల్ చేయాలని చాలామంది అడిగారు. సో దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. సో సింపుల్గా చెప్పాలంటే Title Transfer అనేది ఎందుకు చేస్తామంటే, మన పేరు మీదకి Electricity bill రావాలన్నా, మీటర్ పేరు మన పేరు మీదకి రావాలన్నా కానీ, మనం ప్రీవియస్గా ఫ్లాట్ పర్చేస్ చేసినప్పుడు కానీ, లేకపోతే ఇంట్లోంచి వేరే పర్సన్ నేమ్ నుంచి మన పేరు మీదకి మార్చుకోవాల్సి వచ్చినప్పుడు కానీ ఈ ప్రాసెస్ ఉపయోగపడుతుంది. దీన్ని మనం Title Transfer అని పిలుస్తాము. సో ఈ టైటిల్ ట్రాన్స్ఫర్లో మనకి Indemnity bond అనేది ఒక సబ్మిషన్ ఉంది. లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్ సబ్మిషన్లో ఈ డాక్యుమెంట్ ఒకటి సబ్మిట్ చేయాలి. సో అది ఎక్కడ అవైలబుల్ ఉంటుంది, దాంట్లో ఏముంటుంది, ఎలా ఫిల్ చేయాలనేది నేను ఇప్పుడు చెప్తాను. సో మీరు ఎప్పుడైతే గూగుల్లోకి వెళ్తారో ఇక్కడ ఫస్ట్ TSSPDCL టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మీకు ఫస్ట్ ఫస్ట్ సైట్ వస్తుంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మీకు సైట్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు కన్జ్యూమర్ సర్వీసెస్ థర్డ్ ఆప్షన్ ఉంది. కన్జ్యూమర్ సర్వీస్ మీద డ్రాప్ డౌన్ చేస్తే దాని కిందకి వెళ్తే మీకు ఇక్కడ డౌన్లోడ్స్ అని ఉంటుంది. ఈ డౌన్లోడ్స్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు సెకండ్ ఆప్షన్ కనపడుతుంది కదా, ఈ సెకండ్ ఆప్షన్ వచ్చేసి Title Transfer అప్లికేషన్. దాంట్లో మీకు indemnity for for title transfer దాని మీద క్లిక్ చేయండి. సో మీకు ఆ ఫైల్ అనేది ఓపెన్ అవుతుంది. సో Indemnity bond ఇప్పుడు ఇది ఫార్మాట్, ఈ ఫార్మాట్లో మనం ఫిల్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. సో అసలు Indemnity bond అంటే ఏంటి, ఎలా ఫిల్ చేయాలి, దేనికోసం ఉపయోగపడుతుంది, ఏముంటుంది దీంట్లో. సో Indemnity bond అనేది నేను చెప్పినట్టుగా టైటిల్ ట్రాన్స్ఫర్లో ఒక పార్ట్ ఆఫ్ అప్లికేషన్ని సపోర్ట్ చేసే డాక్యుమెంట్ ఇది. సో దీన్ని Indemnity అంటే ఏంటంటే నష్టపరిహారం. Indemnifier అనే పదం యూజ్ చేస్తారు రెగ్యులర్గా. Indemnifier అంటేనేమో నష్టపరిహారం చెల్లించే వారిని నష్టపరిహారం చెల్లించే వారిని Indemnifier అంటారు. సో ఇక్కడ అర్థం ఏంటంటే ఎవరి పేరు మీద అయితే Title Transfer అవుతుందో, మీ పేరు మీద అవుతుంది అనుకుంటే మీరు ఇక్కడ నష్టపరిహారం చెల్లించే వ్యక్తిగా పరిగణించబడతారు. అండ్ Indemnity bond నష్టపరిహారం ఎందుకు చేస్తారంటే వాళ్ళు ఒక సెవెన్ పాయింట్స్ చెప్పారనమాట. ఈ సెవెన్ పాయింట్స్లో ఈ డీడ్ అనేది మన మధ్య అవుతుందనే పాయింట్లు చెప్తున్నారు. సో దీన్ని ఎలా చేస్తారంటే ఫస్ట్ పారాగ్రాఫ్లో వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీరు ఏ రోజు అంటే ఫస్ట్ డాష్ అని ఉంది కదా, ఆ డాష్లో ఏ రోజు అంటే డేట్ రాయాల్సి ఉంటుంది. ఆ పర్టికులర్ డే, మంత్, ఇయర్ రాస్తారు. తర్వాత మీ పేరు నేమ్ అని ఉంది కదా, అక్కడ మీ పేరు రాస్తారు. తర్వాత మేల్ అయితే సన్ ఆఫ్, ఫీమేల్ అయితే డాటర్ ఆఫ్, లేకపోతే వైఫ్ ఆఫ్ అని రాసేసి మీ పేరు కూడా రాస్తారు. అంటే మీ ఫాదర్ నేమ్ కానీ హస్బెండ్ నేమ్ కానీ ఇక్కడ రాస్తారు. తర్వాత హౌస్ నెంబర్ దగ్గర అడ్రస్ రాయాలి. ఈ అడ్రస్ ఖచ్చితంగా మీరు ఎక్కడైతే Title Transfer కోసం రిక్వెస్ట్ పెట్టుకుంటున్నారో ఆ అడ్రస్ మాత్రమే అయి ఉండాలి. అండ్ దాని తర్వాత ఎందుకంటే అప్పటికే మీరు ఆ ఇంట్లో ఉంటున్నారు కాబట్టి మీరు దాన్ని మీ పేరు మీదకి మార్చుకుంటున్నారు కాబట్టి అక్కడ మాత్రం ఆ అడ్రస్ రాయాల్సి ఉంటుంది. తర్వాత దీంట్లో ఫస్ట్ పారాగ్రాఫ్లో అర్థం ఏంటంటే మీరు లేకపోతే మీ కొడుకులు కానీ మీ వారసులు కానీ, ఒకవేళ కంపెనీ పరంగా అయితేనే మీ అడ్మినిస్ట్రేటర్ కానీ, లేకపోతే ఎవరైనా మీ తర్వాత వచ్చే వాళ్ళు కానీ మీరు కింద సంబోధించబడుతున్నారు. తర్వాత ఇది ఎవరికి ఎవరికి మధ్య అంటే నేను చెప్పిన ఇప్పుడు ఇది ప్లస్ TSSPDCL వాళ్ళకి ఇది ఒక నష్టపరిహార బాండ్ అనే పదం యూజ్ చేస్తున్నారు, ఈ డీడ్ని యూజ్ చేస్తామని రాస్తున్నారు. తర్వాత సెకండ్ వచ్చేసరికి ఇండెమ్నిఫైయర్ ఏ Service number వాడుతున్నారు అంటే మీ Current bill పేరు మీద ఎస్సీ నెంబర్ అని ఫస్ట్ ఒక నెంబర్ ఉంటుంది. సో ఆ డిజిట్ని ఇక్కడ డాష్లో రాస్తారు. దాన్ని మీ పేరు మీదకి మార్చుకోవడానికి పర్మిషన్ తీసుకుంటున్నాము అనేది రాయాలి. సో ఈ సెకండ్ పాయింట్లో వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ Service number ఏదైతే నా పేరుకి మార్చాలనుకుంటున్నారో, అంటే నా పేరు ఇన్ సెన్స్ మీ పేరుకి మార్చాలనుకుంటున్నారో అవి నేను సబ్మిట్ చేసే డాక్యుమెంట్స్ అవన్నీ సరైనవి, కరెక్ట్గానే సబ్మిట్ చేస్తున్నాము అండ్ లీగల్ ఇష్యూస్ అటువంటివి ఏమీ లేవు అనేది సెకండ్ పారాగ్రాఫ్లో వాళ్ళు చెప్తున్నారు. తర్వాత థర్డ్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే అడుగుతున్నా ఏం చెప్తున్నారంటే ఒకవేళ ఈ Title Transfer అయిన తర్వాత మీ వల్ల ఏదైనా డ్యామేజ్ కానీ లాస్ కానీ అయితే మీకు దానికి సంబంధించిన లాస్ పే చేయడానికి మీకు ఎటువంటి అభ్యంతరం లేదా అనేది థర్డ్ పాయింట్. తర్వాత ఫోర్త్ పాయింట్లో ఇంకొక డాష్ ఉంది కదా, ఇక్కడ మీరు ఎవరి దగ్గర నుంచి అయితే Title Transfer ఉందో వాళ్ళ పేరు నుంచి నేను ఇక్కడ మార్చుకుంటున్నాను అనేది వాళ్ళ పేరు అక్కడ రాయాల్సి ఉంటుంది. అంటే ప్రీవియస్గా ఆల్రెడీ బిల్ మీద బిల్ ఎవరి పేరు మీద ఉందనే దాని మీద ఆ డా ఆ డాష్లో ఫిల్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఈ పాయింట్లో ఏం చెప్తున్నా అంటే ఈ ఫోర్త్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే అండ్ డాక్యుమెంట్స్ ఈ ప్రాసెస్లో ప్రీవియస్ యజమాని నుంచి నా పేరు మీద లేకపోతే మీ పేరు మీద మార్చుకోవడానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి అండ్ ఎటువంటి మిస్టేక్స్ లేవు అనేది మళ్ళీ ఇక్కడ మీరు సెకండ్లో కూడా డాక్యుమెంట్స్ గురించి బట్ అక్కడ కరెక్ట్గా ఉంది, నిజంగా ఉన్నాయని రాస్తున్నాం. ఇక్కడ ఇక్కడ మాత్రం వాళ్ళు ఏమంటారంటే మీ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాం ఈ డాక్యుమెంట్స్ గురించి అనే పాయింట్లో ఫోర్త్ పాయింట్లో రాసాము. తర్వాత ఫిఫ్త్ పాయింట్లోకి వచ్చే వరకు మీకు ఒకసారి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఈ దీని మీద ఏదైనా కానీ మీకు లాస్ కానీ డ్యామేజ్ కానీ మీ వల్ల కలిగితే TSSPDCL కి ఆ అమౌంట్ కడతానని రాస్తున్నారు అనమాట. అందుకనే ఈ ఫిఫ్త్ పాయింట్ బేస్ మీద చాలామంది ఎప్పుడైనా కానీ మీరు ప్రాపర్టీ కొనేటప్పుడు current bill క్లియర్ క్లియర్ అయిందా లేదా అని చెక్ చేసుకోమంటారు. ఎందుకంటే ఏమైనా ఫైన్స్ ఉన్నా అట్లాంటి డ్యామేజెస్ ఉన్నా కానీ అవి బిల్లో రిఫ్లెక్ట్ అవుతాయి కాబట్టి ఆ Current bill అనేది అప్ టు the mark ఉందా లేదా అని చెక్ చేసుకోవాలని చెప్పడానికి పాయింట్ ఏంటంటే ఇదే. ఎందుకంటే మీరు ఫ్లాట్ కొన్నారనుకోండి సపోజ్గా, ఆ యజమాని అంటే ఆ ఓనర్ దగ్గర ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు అవి బిల్లో పెండింగ్ ఉందనుకోండి, అది మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయితే అది మీ రెస్పాన్సిబిలిటీ కింద వస్తుంది. సో మీరు పే చేస్తామని TSSPDCL కి ఇక్కడ సైన్ చేస్తున్నారు. అందుకనే మిమ్మల్ని కొనేటప్పుడు పవర్ Electricity bill కూడా ఒక పాయింట్ చెక్ చేసుకోండి, క్లియర్ ఉందా, అప్ టు the mark ఉందా, ఈ మంత్ దాకా పే చేశారా లేదా అని చూసుకోమంటారు కదా, రీజన్ ఇది. అండ్ సిక్స్ పాయింట్ ఏంటంటే, ఎందుకంటే మీరు సైన్ చేస్తున్నారు కదా ఈ డాక్యుమెంట్లో, అందుకనే మిమ్మల్ని కరెక్ట్గా చెక్ చేసుకొని చెప్తున్నారు, మీ రెస్పాన్సిబిలిటీ అవుతుంది. తర్వాత సిక్స్ పాయింట్లో ఏం రాస్తున్నారంటే, Title Transfer వచ్చిన వల్ల ఏమన్నా లీగల్ ఇష్యూస్ కానీ లేకపోతే లీగల్ రెస్పాన్సిబిలిటీస్ కానీ వచ్చినా కానీ TSSPDCL కి అంటే Telangana బోర్డుకి మీ టైటిల్ ట్రాన్స్ఫర్ని రద్దు చేయడానికి కానీ లేకపోతే ప్రీవియస్గా ఎవరి పేరు మీద అయితే ఉందో అది మీ పే పేరెంట్స్ పేరు మీద కావచ్చు, లేకపోతే ప్రీవియస్ ఫ్లాట్ ఓనర్ కావచ్చు, వాళ్ళ పేరు మీదకి మార్చడానికి TSSPDCL కి అధికారం ఉంది. రద్దు చేయడానికి కానీ రివర్స్ చేయడానికి కానీ వాళ్ళకి అధికారం ఉందనే పాయింట్ సిక్స్ పాయింట్లు చెప్పారు. సెవెన్ పాయింట్లు ఏంటంటే, ఇద్దరు విట్నెస్ ఇద్దరు విట్నెస్ సమక్షంలో నేను అంటే మీ పేరు రాయాలి అక్కడ. మీరు ఈ డాక్యుమెంట్ని పైన మెన్షన్ చేసిన తేదీ, నెల, సంవత్సరంలో నేను ఈ బాండ్ని సంతకం చేస్తున్నాను అనే పదం రాయాలి, అంటే మీ పేరు రాయాలి ఇక్కడ. సో ఇది ఈ సెవెన్ పాయింట్స్కి అర్థం ఇది. అండ్ నేను జస్ట్ జనరలైజ్డ్గా చెప్పాను, బట్ మీరు కూడా ఒకసారి డీటెయిల్గా చదివి దాన్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. అండ్ టెక్నికల్గా ఇది వన్ వేనే, మీరు చేయాలనుకుంటే అన్ని పాయింట్స్ అగ్రీ చేస్తూ సైన్ పెట్టాల్సిందే. సో అండ్ ఇది కంపల్సరీ గవర్నమెంట్ అథారిటీస్ కామన్గా ఇది చేస్తూనే ఉంటారు, ఎందుకంటే ఫర్దర్గా ఎటువంటి ఇష్యూస్ రాకుండా, ప్రాపర్టీస్ డ్యామేజ్ కాకుండా అండ్ ప్రాపర్ వేలో అవుతుంది అనేది మన రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాం అనే పాయింట్లో వాళ్ళు ఇది తీసుకుంటారు. అండ్ కింద సైన్ అండ్ డెలివరీ బై దగ్గర మీ ఫుల్ పేరు రాసి దాని మీద సంతకం చేయాల్సి ఉంటుంది. కింద ఇన్ the presence of అనే దగ్గర మీరు ఇద్దరి సాక్షుల సంతకం అండ్ వాళ్ళ అడ్రస్ కూడా రాయాల్సి ఉంటుంది. వాళ్ళ పేరు రాసి వాళ్ళ అడ్రస్, కింద సెకండ్ పర్సన్ పేరు రాసి వాళ్ళ అడ్రస్ రాయాల్సి ఉంటుంది. తర్వాత ఈ డాక్యుమెంట్ అనేది మీరు వర్డ్ డాక్యుమెంట్లో కన్వర్ట్ చేసుకోవాల్సింది. ఇది పీడిఎఫ్ ఫార్మాట్లో ఉంది కదా, దీన్ని వర్డ్ డాక్యుమెంట్ కన్వర్ట్ చేసుకుని దీన్ని ఫిల్ చేసి మీ ఫోటోగ్రాఫ్, మీ రీసెంట్ ఫోటోగ్రాఫ్ని పేస్ట్ చేసి రీసెంట్ చేసిన తర్వాత దీన్ని hundred rupees non judicial stamp paper మీద ప్రింట్ చేయాల్సి ఉంటుంది. సో ప్రింట్ తీసిన తర్వాత అప్లికేషన్ ఫామ్ చేసేటప్పుడు ఏంటంటే మీరు దాన్ని పీడిఎఫ్ కన్వర్షన్ చేసుకొని దాన్ని సంతకాలన్నీ పెట్టించిన ఫార్మాట్ ఉంటుంది కదా, దాన్ని పీడిఎఫ్ కన్వర్షన్ చేసుకుంటారు కదా, దాన్ని అప్లోడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు అప్లికేషన్ ప్రాసెస్ జరిగేటప్పుడు అంటే అప్లికేషన్ని వెరిఫై చేసేటప్పుడు ఇదేమవుతుందంటే ఈఆర్ఓస్ బట్ ప్రీవియస్గా ఎట్లా ఉందంటే మీరు అప్లోడ్ చేస్తే దాన్ని చెక్ చేసుకొని అప్రూవల్ ఇచ్చేసేవాళ్ళు. బట్ కొన్ని ఈఆర్ఓస్ వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు మీకు స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు కొంతమందికి please submit the documents at the E R O office అని వస్తుంది. మీరు డాక్యుమెంట్ సబ్మిట్ చేయలేదనే పదం కూడా కొంతమంది స్టేటస్లో రాస్తున్నారు అనమాట. అంటే అక్నాలజ్మెంట్ వచ్చినప్పుడు నెంబర్ ఉంటుంది కదా, దాన్ని మీరు స్టేటస్ చెక్ చేసుకుంటే అర్థమవుతుంది. సో ఇట్లాంటివి ఉన్నప్పుడు ఇది ఈఆర్ఓతో ఈఆర్తో చేంజ్ అవుతుంది. అంటే కొంతమంది ఏమో డైరెక్ట్గా అప్రూవల్ ఇచ్చేస్తున్నారు, కొంతమంది ఏమో డాక్యుమెంట్ సబ్మిట్ చేయలేదంటున్నారు, కొంతమంది ఏమో మీ దగ్గర నుంచి ఇంకా డాక్యుమెంట్స్ రావాలి ఈఆర్ఓలు సబ్మిట్ చేయండి అని స్టేటస్ ఇస్తున్నారు. సో ఒకవేళ డైరెక్ట్ వచ్చేస్తే it's well and good, మీకు అయిపోతుంది, పని అయిపోతుంది. ఒకవేళ అవ్వలేదనుకోండి ఈ డాక్యుమెంట్ మళ్ళీ తీసుకెళ్ళి, ఈ డాక్యుమెంట్ ఒకటే కాదు ఇంకా రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకెళ్ళి వాళ్ళకి ERO ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో మీకు ఏమైనా ఈ డాక్యుమెంట్ మీద ఏమైనా డౌట్స్ ఉంటే let me know. Thank you.